Welcome to Swaragadamam village YouTube channel. Today concept నత్తలు, స్నైల్స్ వంట చేయడం గురించి పూర్తి వివరాలు. నత్తలు ఆరోగ్యకరమైన ఆహారం, ప్రోటీన్తో సమృద్ధిగా ఉంటాయి మరియు సరైన రీతిలో వండితే రుచికరంగా ఉంటాయి. కింది విధానంలో నత్తలను శుభ్రం చేయడం, సిద్ధం చేయడం మరియు వండడం గురించి స్టెప్ బై స్టెప్ వివరణ ఉంది. ఇక్కడ ఒక రుచికరమైన నత్తల కూర, పెప్పర్డ్ స్నైల్ కర్రీ రెసిపీని తీసుకుందాం. ఇది ఆంధ్రా శైలిలో స్పైసీగా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు: నాలుగు మందికి నత్తలు, స్నైల్స్ ఐదు వందలు గ్రాములు, తాజాగా లేదా ఫ్రోజెన్, నీళ్లు శుభ్రం చేయడానికి మరియు ఉడికించడానికి, ఆలం, ఆలం లేదా నిమ్మరసం రెండు టీ స్పూన్లు, శుభ్రం చేయడానికి, ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగినవి, టమాటాలు రెండు పేస్ట్ లేదా సన్నగా తరిగినవి, ఆకుపచ్చ మిర్చి రెండు సన్నగా తరిగినవి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి టేబుల్ స్పూన్, పసుపు ఒకటి బె రెండు టీ స్పూన్, కారం పొడి ఒకటి టీ స్పూన్, రుచికి సరిపడా ధనియాల పొడి ఒకటి టీ స్పూన్, గరం మసాలా ఒకటి బె రెండు టీ స్పూన్, జీలకర్ర ఒకటి బె రెండు టీ స్పూన్, కరివేపాకు ఎనిమిది నుంచి పది వరకు ఆకులు, కొత్తిమీర అలంకరణకు సన్నగా తరిగినది, నూనె మూడు టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా, నీరు ఒకటి బె రెండు కప్పు, కూరకు సాస్ కోసం నిమ్మరసం ఒకటి టీ స్పూన్, ఐచ్ఛికం చివరిలో జోడించడానికి. తయారీ విధానం: ఒకటి. నత్తలను శుభ్రం చేయడం. నత్తలు శుభ్రం చేయడం చాలా ముఖ్యం, ఎందుకంటే వాటిపై ఉండే జిగట తొలగించాలి. స్టెప్ ఒకటి. నత్తలను తాజా నీటిలో రెండు నుంచి మూడు వరకు సార్లు కడగండి. స్టెప్ రెండు. ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని రెండు టీ స్పూన్ల ఆలం లేదా రెండు నిమ్మకాయల రసం కలపండి. నత్తలను ఈ నీటిలో పది నుంచి పదిహేను వరకు నిమిషాలు నానబెట్టండి. ఆలం లేదా నిమ్మరసం జిగటను తొలగించడంలో సహాయపడుతుంది. స్టెప్ మూడు. నానిన తర్వాత నత్తలను చేతులతో లేదా మృదువైన బ్రష్తో రుద్దండి. మళ్లీ రెండు నుంచి మూడు వరకు సార్లు శుభ్రమైన నీటితో కడగండి. స్టెప్ నాలుగు. నత్తలు సెల్లో ఉంటే వాటిని షెల్ నుండి బయటకు తీయడానికి ట్వీజర్స్ లేదా సన్నని కర్ర ఉపయోగించండి. ఐచ్ఛికం, షెల్తో కూడా వండవచ్చు. రెండు. నత్తలను ఉడికించడం. ఒక పాత్రలో నాలుగు కప్పుల నీళ్లు తీసుకుని ఒకటి బె రెండు టీ స్పూన్ ఉప్పు, ఒకటి బె నాలుగు టీ స్పూన్ పసుపు వేసి మరిగించండి. శుభ్రం చేసిన నత్తలను ఈ నీటిలో వేసి ఐదు నుంచి ఏడు వరకు నిమిషాలు మీడియం మంటపై ఉడికించండి. ఎక్కువసేపు ఉడికిస్తే నత్తలు గట్టిపడతాయి, కాబట్టి జాగ్రత్త. ఉడికిన నత్తలను వడకట్టి నీటిని పారబోసి వాటిని పక్కన పెట్టండి. మూడు. కూర తయారీ. స్టెప్ ఒకటి. ఒక పాన్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయండి.
జీలకర్ర, కరివేపాకు వేసి వాటిని వేగనివ్వండి. స్టెప్ రెండు. తరిగిన ఉల్లిపాయలు, ఆకుపచ్చ మిర్చి వేసి ఉల్లిపాయలు బంగారు రంగు వచ్చే వరకు వేయించండి. స్టెప్ మూడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకటి నిమిషం వేగించండి. తర్వాత టమాటా పేస్ట్ లేదా తరిగిన టమాటాలు వేయండి. టమాటాలు మెత్తబడే వరకు ఉడికించండి. స్టెప్ నాలుగు. పసుపు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు వేసి బాగా కలపండి. నూనె విడిపోయే వరకు మీడియం మంటపై వేయించండి. స్టెప్ ఐదు. ఉడికించిన నత్తలను ఈ మసాలాలో వేసి బాగా కలపండి. ఒకటి బెరెండు కప్పు నీళ్లు పోసి మూతపెట్టి ఐదు నుంచి ఏడు వరకు నిమిషాలు తక్కువ మంటపై ఉడికించండి. ఇలా చేయడం వల్ల నత్తలు మసాలాను బాగా పీల్చుకుంటాయి. స్టెప్ ఆరు. చివరిలో కొత్తిమీరతో అలంకరించండి. రుచి కోసం ఒకటి టీ స్పూన్ నిమ్మరసం చల్లండి. ఐచ్ఛికం. నాలుగు. సర్వింగ్. నత్తల కూరను వేడిగా అన్నం, రోటీ లేదా చపాతీతో సర్వ్ చేయండి. దీనిని సైడ్ డిష్గా లేదా స్నాక్గా కూడా తినవచ్చు. చల్లని డ్రింక్తో సర్వ్ చేస్తే మరింత రుచిగా ఉంటుంది. చిట్కాలు. ఒకటి. తాజా నత్తలు. తాజా నత్తలు ఉపయోగిస్తే వాటిని కొన్ని గంటలు నీటిలో నానబెట్టి శుభ్రంగా కడగండి. రెండు. ఫ్రోజన్ నత్తలు. మార్కెట్లో ఫ్రోజన్ నత్తలు దొరుకుతాయి. వీటిని కూడా నిమ్మరసం లేదా ఆలంతో శుభ్రం చేయాలి. మూడు. మసాలా సర్దుబాటు. కారం తక్కువగా ఇష్టపడితే కారం పొడి మరియు ఆకుపచ్చ మిర్చి తగ్గించండి. నాలుగు. వంట సమయం. నత్తలను ఎక్కువసేపు ఉడికించవద్దు, లేకపోతే అవి రబ్బర్లా అవుతాయి. ఐదు. వైవిధ్యం. నత్తలను కొబ్బరి పాలతో లేదా ఉగ్గు ఆకులతో కూడా వండవచ్చు. ఇది ఆంధ్రా శైలిలో ప్రసిద్ధం. ఆరోగ్య ప్రయోజనాలు. నత్తలు ప్రోటీన్, ఐరన్ మరియు కాల్షియంతో సమృద్ధిగా ఉంటాయి. తక్కువ కొవ్వు ఉండటం వల్ల ఆరోగ్యకరమైన ఆహార ఎంపిక. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడతాయి. Please like, share, comment, subscribe. Swaragadamam village YouTube channel.